IFLS financial services private limited వారి తరపున కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Welcome to iNews channel. సమాజంలో విఘ్నాలు తొలగాలి, అందరూ అభివృద్ధి చెందాలని ఆంధ్ర అక్షర అధినేత మహబూబ్ బాషా వ్యక్తం చేశారు. బుధవారం వినాయక చవితి పురస్కరించుకొని కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం సమాచార శాఖ భవనం వద్ద పాత్రికేయ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణనాథుని పూజలు ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు పూజలు జర్నలిస్టు నీలం సత్యనారాయణ, విజయ్ కుమార్ కుటుంబ సభ్యులు పూజలు జరిపారు. ఈ కార్యక్రమానికి విగ్రహ ప్రదాత ఆంధ్ర అక్షర అధినేత మహబూబ్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా మహబూబ్ బాషా మాట్లాడుతూ ముందుగా కర్నూలు జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇదోస వక్షాళయామి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. సార్ దీనికి వదలమ్మా. వక్షాళయామి. ఓం గోవిందాహ్మం దిగ్రమాహ్మం సుణాం వామనాం విశ్వేశామర్థం దోక్షాం ఉపేంద్రాహం నారసింహాం పురుషోత్తమ శ్రీరామ్ సంగశాం శ్రీకృష్ణాం శ్రీకృష్ణ పరబ్రహ్మణం ఓం ఓం ఉద్దిశంత బుధ విజాతేతే భూందారక ఏతేషం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. వాసం చూసి తలపై నుంచి వెనక్కి వేయండి. భూశుద్ధి అనంతర ప్రాణాయామ వినియోగ. ఓం భూం ఓం దోహాం సుమహామహా ఓం దశురణ్యం భర్గో దేవసధీమహి ధియో బాబో జ్యోతిరసామృతం బ్రహ్మ పూర్వ స్వహ. ప్రాణాయామ వినియోగ. మళ్ళా అనుకోండి. ఉపాత సమస్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వర విద్యర్థం శుభే శుభేణమూర్తి ఆద్యవంతే కలిగే ప్రబంధాదే జంబూ ద్వీపే వరవర్షే ప్రగండే మేరో దక్షిణ భాష శిశాల ఈశాన్య విషయ కృష్ణ గోదావరి విషయ కర్నూలు నగర విషయ. ఇదం బుధవారపేట ఇది బుధవారపేట విషయ కలెక్టర్ కాంప్లెక్స్ మీడియా నిత్యపుష్టాం ఈశ్వరీకం శుభాంగం. అనంతర సౌభాగ్యం పసుపు కుంకుమ సౌభాగ్యం దేహి మే దేవా. ఇదం హరిద్రాన్ కుంకుమాన్ సమర్పయామి. అలంకరణార్థం ఆభరణార్థం శ్రీ మహాగణపతి దేవతాభ్యం ఇదం అక్షతాన్ సమర్పయామి. అక్షంతలేసినాం లేండి లేండి చెప్తాను. ఇంకో ప్లేట్ ఉందా?
చేసి చెప్పిన మళ్ళీ ఫోన్ చేస్తాను.
నువ్వు చెప్పు, ఆడబెట్టు.
వెనక్కి వచ్చిన.
దాన్ని విజయన కొంచెం ఇట్లా.
అంటే తీసుకొని అందరితో తాకి నమస్కారం చేసి నిదానంగా రెండు రెండు పూలు, రెండు పూలు, నాలుగు పూలు, ఐదు పూలు. నేను అష్టోత్తరం చేస్తా ఉండాలి.
లైట్ బంద్ చేయి.
అందరికీ మహాగణపతి దేవతాభ్యం ఇదం యథాశక్తి అష్టోత్తరం పూజాం చ కరిష్యే. మీరు ఇటు సైడ్ నుంచి చేయండి, మీరు అటు సైడ్ నుంచి, పై నుంచి ఇటు పడతానే ఉండాలి. ఓం శృంగాణ ఓం ఓం లంబోదరాయ ఓం బాలచంద్రాయ ఓం లలాటాయ ఓం బ్రాహ్మణ్యే ఓం బ్రహ్మచారిణ్యే ఓం కుమారగురువే ఓం విశ్వరక్షాకృతే ఓం కళ్యాణగురువే ఓం ఉన్మత్త వేషాయ ఓం భగవాన్ ఓం రమణాయ ఓం రాజ్ఞాయ ఓం విఘ్నంతే ఓం విరాట్పతే ఓం విశ్వరక్షాకృతే ఓం కళ్యాణగురువే ఓం ఉన్మత్త వేషాయ ఓం మాన్యాయ ఓం శేషాయ ఓం అవధూతాయ ఓం బుద్ధిసిద్ధిప్రదాయకాయ ఓం ఐశ్వర్యకారకాయ ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యం ఓం మోదకప్రియాయ నమః ఓం మూషిక వాహనాయ నమః ఓం గౌరీపుత్రాయ నమః ఓం విష్ణుప్రియాయ నమః ఓం శివపుత్రాయ నమః ఓం ఐశ్వర్యకారకాయ నమః ఓం సమస్త జగదాధారాయ నమః ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః ఓం యక్షకిన్నర సేవితాయ నమః. అలాగే ఆమె కొంచెం అలా ఇంకొంచెం కావాలంటే స్వామి పైకి ఏంటి ఇట్లా పడితే అట్లా అది పడాలా స్వామికి. ఓ ముఖానికి చేసినారు. టెంకాయ కొట్టుకో. దోశ ప్రక్షాళయామి, ప్రక్షాళయామి. అందో మసి అందో శశి. అది తీసుకోమ్మా, హారతి తీసుకోండి. మంగళం హేరంబాయ మంగళం శూర్పకర్ణాయ మంగళం గౌరీపుత్రాయ మంగళం వినాయకాయ మంగళం విఘ్నరాజాయ మంగళం. తీసుకోండి, మీరు తీసుకోండి. మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణపతి ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యమాయుధం ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
నమస్కారం చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. నమస్కారం చేసుకొని హారతి పట్టుకోపోండి. ఇట్లా ఏమి హారతి మొక్కున్న వాళ్ళకి అందరికీ పూలు ఇచ్చేసేయండి. మీరు ఇక్కడి నుంచి అన్ని తీసుకుని ఉంటారు. ఏమి పూజ అయిపోయింది. పూజ తర్వాత నైవేద్యాన్ని సమర్పించాము, దయచేసి తీసుకో స్వామి అని మనసులో కోరుకోండి, కళ్ళు మూసుకొని వినాయకుడిని. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యం హాయదం.
गणेश महाराज के बोलो बोलो गणेश महाराज के। గణపతి బప్పా, గణపతి బప్పా, बोलो बोलो गणेश महाराज के बोलो बोलो.
ఆనా సర్లేనా. అందరికీ నమస్కారం. కర్నూలు కలెక్టరేట్ కాంప్లెక్స్లో పాత్రికేయ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా మా పాత్రికేయ మిత్రులందరూ కలిసి మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, కర్నూలు ప్రజల్లో, కర్నూలు నగరంలో చాలా వరకు విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసి కొలువు తీరుస్తున్నారు. అలా కాకుండా మట్టి వినాయకుల్ని ప్రతిష్ఠించాలని, మేము ఈ సందేశాన్ని ప్రజలకు తీసుకువెళ్ళాలని ఇది రెండో సంవత్సరం మేము ప్రతిష్ఠించడము. అలాగే రోజు బిజీగా ఉండి వార్తలు సేకరించడంలో, ప్రజలకు చేరవేయడంలో, ప్రభుత్వానికి చేరడంలో ఎంతో బిజీగా ఉన్నా మేము కూడా వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొనాలని పాత్రికేయ మిత్రులందరూ కలిసి, సీనియర్ పాత్రికేయులు అందరూ కలిసి మేము ఈ కార్యక్రమానికి పూనుకున్నాము. ధన్యవాదాలు.
కింది పరి చెప్పు.
ముందుగా కర్నూలు జిల్లా ప్రజలకు పాత్రికేయ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
కింద నిచ్చెన వేస్తున్నా స్టూల్ చేసుకో.
పాత్రికేయులందరూ కూడా తమ జీవన విధానంలో ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూనే ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం అహర్నిశలు కృషి చేస్తున్న పరిస్థితి.
కింద
అలాంటి పరిస్థితులను కూడా ఎదుర్కొంటూనే వినాయక ఉత్సవాలు సైతం మేము కూడా జరుపుకోవడం వలన కాస్తో కూస్తో పర్యావరణాన్ని కాపాడడానికి ప్రజలకు సూచన చేసే విధంగా ఆదర్శవంతంగా మట్టి వినాయకుడిని పూజించే విధంగా మన ప్రయత్నం జరగాలి. అది ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి 2 సంవత్సరాలుగా పాత్రికేయ ఉత్సవ గణేష్ కమిటీ ఆధ్వర్యంలోనే మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది.
వాస్తవానికి ఇలాంటి కార్యాచరణ అనేది ఒక్కరో ఇద్దరో కాదు, కర్నూలు నగరంలోని జర్నలిస్టులు అందరి సహకారంతోనూ అదేవిధంగా దాతల సహకారంతోనూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తామని, 9 రోజుల పాటు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న అన్నదానం, అల్పాహారం వంటి చిరు సహకారం అందిస్తున్న వారందరికీ కూడా పాత్రికేయ ఉత్సవ కమిటీ అభినందనలు తెలియజేస్తుంది. నా పేరు విజయ్ కుమార్, పాత్రికేయ ఉత్సవ కమిటీ సభ్యుడు.